మడగాస్కర్ అనే దేశం భారత మహాసముద్రమైనటువంటి హిందూ మహాసముద్రంలో మధ్యలో ఉన్నటువంటి ఒక దేశం. ఆఫ్రికా తూర్పు తీరానికి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ద్వీపం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ద్వీపంగా పరిగణించబడుతుంది. విశ్వంలో కూడా ఎక్కడా కనిపించని 90% జంతు నివాసులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కనిపించే లెమూర్లు, కమీలియన్లు, అదేవిధంగా బావోబాబు చెట్లు, ఇవన్నీ కూడా సినిమాలో మాత్రమే మనం చూసే వింతలుగా కనిపిస్తాయి. మడగాస్కర్ పేరు వినగానే మనకు గుర్తొచ్చే విషయాలు ఇవే కాకుండా రింగ్ టైల్డ్ లెమూర్లు, అరణ్యాల మధ్య అద్భుతంగా కనబడే సూర్యాస్తమయ సమయాలు, ఎత్తైన బావోబాబు చెట్లు. కానీ మడగాస్కర్ అంటే అది మాత్రమే కాదు, దాని వెనుక ఒక గొప్ప చరిత్ర, వేల సంవత్సరాల నాటి పురాతన సంస్కృతి, మనసును హత్తుకునే ప్రజల జీవనశైలి, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మడగాస్కర్ అనే దేశం ఎక్కడ ఉంది అంటే ప్రపంచ పటంలో మనం చూసుకుంటే ఆఫ్రికా ఖండంలో ఈ దేశం ఉంటుంది. అయితే ఇది ఆఫ్రికా ఖండం లోపల ఉండదు, కానీ బయట ఉన్నటువంటి దేశం. అంటే ఆఫ్రికా తూర్పు తీరానికి కుడివైపు భారత మహాసముద్రమైనటువంటి హిందూ మహాసముద్రం మధ్యలో ఉన్నటువంటి ఒక భారీ ద్వీపం ఇది. అదే మడగాస్కర్ దేశం. ప్రాంతపరంగా ఇది ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ద్వీప దేశం. గ్రీన్లాండ్, న్యూగినియా, బోర్నియా తర్వాత మడగాస్కర్ నాలుగవ అతిపెద్ద దేశంగా ఉంది. మొత్తం విస్తీర్ణం సుమారు 5,800 7,000 కిలోమీటర్లుగా ఉంటుంది. ఇది మన భారతదేశంలోని రెండు రాష్ట్రాలు కలిపినంత పరిమాణంగా ఉంటుంది. మడగాస్కర్ ఆఫ్రికాకు చాలా దగ్గరగా ఉన్నట్టు కనిపించినా ఇది నిజానికి ఆఫ్రికా ఖండం నుండి 60 మిలియన్ల సంవత్సరాల క్రితం నుండి విడిపోయింది. అందుకే ఇక్కడి జంతువులు, మొక్కలు, పక్షులు ఇవన్నీ ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా విచిత్రంగా అరుదైన ప్రత్యేకమైనటువంటి లక్షణాలతో అభివృద్ధి చెందుతూ వచ్చాయి. ఆఫ్రికాలో కనిపించే సింహాలు, చీతాలు, ఏనుగులు మడగాస్కర్లో కూడా లేవు. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని లెమూర్లు ఇక్కడ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఇదే మడగాస్కర్ను ఒక బయోలాజికల్ టైమ్ క్యాప్సూల్లా మారుస్తుంది. అంటే వేల సంవత్సరాల పురాతన జీవన జాతులు ఇక్కడే ఇప్పటికీ బ్రతికే ఉన్నాయి. భౌగోళికంగా కూడా మడగాస్కర్ చాలా వైవిధ్యభరితమైనది. ఉత్తర ప్రాంతాలు పచ్చని అరణ్యాలతో నిండి ఉంటే మధ్య ప్రాంతంలో కొండలు, పర్వతాలు, అగ్నిపర్వతాలు ఉంటాయి. ఇక దక్షిణ ప్రాంతం అయితే ఎడారి తరహా పొడి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. మడగాస్కర్ రాజధాని నగరం యాంటోనానారివో. ఇది దేశ మధ్యలో ఉన్నటువంటి ఒక ఎత్తైన ప్రాంతంలో ఉంటుంది ఈ నగరం. ఇలా చూసుకుంటే ఈ నగరం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. రాజధాని నగరంతో మడగాస్కర్ చరిత్ర కూడా చాలా లింకప్ అయి ఉంటుంది. ముఖ్యంగా అన్నిటికంటే మడగాస్కర్ చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే ప్రపంచంలో ఉన్న పెద్ద ద్వీపాలలో మనుషులు చివరిగా అడుగుపెట్టిన ప్రదేశాల్లో ఒకటి మడగాస్కర్. సుమారు 2000 సంవత్సరాల క్రితం మనుషులు ఇక్కడకు చేరుకున్నారు. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే వాళ్ళు ఆఫ్రికా దేశానికి చెందిన వారే కాదు. వాళ్ళు ఇండోనేషియా, బోర్నియో ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆస్ట్రోనేషియన్ సముద్ర యాత్రికులుగా చెప్తున్నారు.
వేల కిలోమీటర్లు దాటి చిన్న పడవలో ప్రయాణించి వారు మడగాస్కర్కు చేరుకోవడం జరిగింది. అలాగే కొన్నేళ్ల తర్వాత ఆఫ్రికా తీర ప్రాంతం నుండి బాంటు తెగలు కూడా వచ్చాయి. ఈ రెండు వలసల మిశ్రమంగానే నేటి మడగాస్కర్ ప్రజలు మలగాసి పీపుల్గా ఉద్భవించడం జరిగింది. కాలక్రమేణా ద్వీపంలో ఉన్న చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా మెరీనా, బెట్సిమిసారాకా, బెట్సీలో, సకాలావా వంటి ప్రత్యేకమైనటువంటి రాజ్యాలు స్వతంత్ర సంస్కృతి మరియు సొంత సాంప్రదాయాలుగా ఉండేవి. కానీ 17వ శతాబ్దం వచ్చినప్పుడు మడగాస్కర్ చరిత్రలో ఒక విచిత్రమైనటువంటి అధ్యాయం ప్రారంభమవుతూ వచ్చింది. 17వ శతాబ్దం మరియు 18వ శతాబ్ద కాలంలో మడగాస్కర్ ప్రపంచంలోని సముద్ర దొంగలకు స్వర్గంగా మారింది. భారత మహాసముద్రం అంటే హిందూ మహాసముద్రంలో మధ్యలో ఉండడం వల్ల అరబ్ వ్యాపార నౌకలు, యూరోపియన్ వాణిజ్య నౌకలకు ఇక్కడ గుండా ప్రయాణం అనేది సాగేది. కాబట్టి దొంగలు తమకు కావలసినటువంటి శిబిరాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొంతకాలం పాటు మడగాస్కర్ తీరంలో పైరేట్ కింగ్డమ్స్ కూడా ఏర్పడుతూ వచ్చాయి. అందులో ప్రసిద్ధమైనది లెబర్టేలియా. అయితే ఇది నిజంగా ఉంది, కానీ ఇది ఒక వివాదంగా ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. 1880లో ఫ్రాన్స్ మడగాస్కర్పై దాడి చేసి దాన్ని వలస రాజ్యంగా ప్రకటించుకుంది. ఫ్రెంచ్ ప్రభావం ఇంకా కొన్ని చోట్ల కనిపిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఫ్రెంచ్ భాష, పాఠశాల వ్యవస్థ, ప్రభుత్వ నిర్మాణాలు దాదాపు 70 సంవత్సరాల పాటు మడగాస్కర్ ఫ్రెంచ్ నియంత్రణలోనే ఉంది. ద్వితీయ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచవ్యాప్తంగా వలస దేశాలు స్వతంత్రం పొందినప్పటికీ మడగాస్కర్ కూడా తన స్వేచ్ఛ కోసం పోరాడుతూ వచ్చింది. చివరికి జూన్ 26, 1960 మడగాస్కరు పూర్తిగా స్వతంత్ర దేశంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి దేశం అనేక రాజకీయ మార్పులు, ప్రభుత్వ సంక్షేమటువంటి సంక్షోభాలు ఎదుర్కొన్నప్పటికీ అదే సమయంలో ప్రజాస్వామ్యానికి కూడా మార్గం సుగమమైంది. ఈ విధంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి మడగాస్కర్ దేశం బహుభాష, బహుజాతి, బహు సంస్కృతి దేశంగా, ప్రకృతి సంపదతో నిండి ఉన్నటువంటి దేశంగా పేదరికం, ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని ప్రకృతి అద్భుతాలు, జాతి వైవిధ్యం, ఆసక్తికరమైనటువంటి చరిత్ర ఈ దేశంలో మనం చూడవచ్చు. ప్రపంచంలో చాలా జంతు జాతులు ఉంటాయి, కానీ మడగాస్కర్లో ఇది నిజంగా ఒక లివింగ్ నేచర్ ల్యాబ్లా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కనిపించే జంతువులలో 90% జంతువులు ప్రపంచంలో ఎక్కడా కనిపించవు. ఇవి ఇక్కడే అభివృద్ధి చెందాయని చెప్పవచ్చు. అందుకే ఇవి వింతగా, ప్రత్యేకంగా, అద్భుతంగా ఉంటాయి. మడగాస్కర్ అంటే ప్రజలు ముందుగా గుర్తు చేసుకుంటారు లెమోర్లు. ఇవి కోతులకు సంబంధించిన అయినప్పటికీ కోతులు కావు. ఇవి ప్రపంచంలోనే అత్యంత పురాతన ప్రైమేట్స్గా చెబుతూ ఉంటారు. ప్రస్తుతం 100 ఏళ్ల కంటే ముందుగా వీటిని కనుగొనడం జరిగింది. చాలా చిన్నవి నుండి పెద్దవి వరకు ఉంటాయి.
తెలివైనవి నుండి క్యూట్గా ఉండేటి వరకు కూడా ఇవి ఉంటాయి. ముఖ్యంగా అది చాలా అద్భుతమైనటువంటి ఇండ్రి ఇండ్రి అనే ఒక పెద్ద లెమోరు. మనిషి పరిమాణంలో ఉండేలా ఉంటుంది ఈ లెమోర్. వీటి శబ్దం అరణ్యమంతా మార్మోగుతూ ఉంటుంది, ఒక పాటలా ఉంటుంది. ఇండ్రిను స్థానికులు పవిత్ర జంతువుగా భావిస్తూ ఉంటారు. రెండవది సైఫాకా, డ్యాన్స్ చేసే లెమోర్ ఇది. ఇవి నేలపై నడిచే విధానం అద్భుతంగా ఉంటుంది. ఒకవైపు మీదకి లేచి చేతులు విప్పి సైడ్ వైపు కదులుతూ ఉంటాయి ఈ లెమోర్లు. అందుకే వీటిని డ్యాన్సింగ్ లెమోర్స్ అని చెబుతూ ఉంటారు. మూడవది రింగ్ టెయిల్డ్ లెమోర్. ఇది అత్యంత ప్రసిద్ధ పొందినటువంటి లెమోర్గా చెబుతారు. తోకపై నల్ల మరియు తెలుపు పట్టు బొమ్మలతో కలిగి ఉంటాయి. ఇవి కొండ ప్రాంతాల్లో మరియు పొడి అడవుల్లో ఎక్కువగా నివసిస్తూ ఉంటాయి. నాలుగవది ఏఏఏ అత్యంత విచిత్రమైనటువంటి లెమోర్. పొడవైన ఎముకల్లాంటి వేళ్ళు, ప్రకాశించే కళ్ళు, రాత్రిపూట వేట చేసే శబ్దాల ద్వారా పురుగులను కనుగొంటూ ఉంటాయి. ఇది మడగాస్కర్లో చాలా మంది భయపడే జంతువుగా చెబుతారు. కానీ ప్రకృతిలో చాలా ప్రత్యేకమైనటువంటి జంతువుగా చెప్పవచ్చు. మడగాస్కర్ ప్రపంచం మొత్తం కమీలియన్ జాతుల్లో సగానికి పైగా జాతులకు అడ్డుగోడలా ఉంది. ఇది నిజంగా రంగుల మాంత్రికుల రాజ్యంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ప్యాంథర్ చమోలియన్ అత్యంత రంగురంగుల జాతి కలిగినటువంటి ఒక బల్లి లాంటి ఆకారం ఇది. గ్రీన్, రెడ్, బ్లూ, ఆరెంజ్ ఇవన్నీ ఇక్కడ మిశ్రమంగా చూడవచ్చు. రెండవది పార్సన్స్ చమోలియన్, ప్రపంచంలో అతిపెద్ద కమీలియన్ ఇది. దీని కళ్ళు 360 డిగ్రీల కోణంలో తిరుగుతూ ఉంటాయి. మూడవది పిగ్మీ చమోలియన్, అదే వేల ఏళ్ళ నాటి జంతువుగా దీన్ని గుర్తించడం జరిగింది. ఆకుల మధ్య దాగి ఉన్నటువంటి ఒక చమురు లాంటి విధానం ఇది. ఇలా అద్భుతమైనటువంటి జంతు జాతుల్ని ఈ దేశంలో మనం చూడవచ్చు. ఈ విధంగానే చాలా జంతువులు మాత్రమే కాకుండా వేటాడే లెమూర్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి పిల్లిలాగా చాలా అద్భుతమైనటువంటి రీతిలో కనిపిస్తూ ఉంటాయి. ఇంకా పోతే బావుబాబ్ చెట్లు, 1000 ఏళ్ల సంవత్సరాల నాటి చరిత్ర కలిగినటువంటి ఈ బావుబాబ్ చెట్టు చాలా ప్రత్యేకంగా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. మడగాస్కర్ అంటే బావుబాబ్ చెట్లకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఇవి అద్భుతమైనటువంటి భారీ వింత చెట్లలా కనిపిస్తూ ఉంటాయి. తలకిందులుగా చెట్లు ఉన్నట్టుగా కనిపిస్తాయి. వీటి వయసు 800 నుండి 1000 సంవత్సరాల వరకు ఉంటుంది. దీని యొక్క పొడవు 30 మీటర్లుగా ఉంటుంది. చెట్టు శాఖలు రూట్లు లాగా కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచంలోని అత్యంత ఫోటోగ్రఫీ అయ్యే ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. సూర్యాస్తమయం సమయంలో ఈ చెట్లు బంగారు రంగులో మెరుస్తూ ఉంటాయి. ఇక గులాబీ రెడ్ రంగులో ఉండే చిన్న దూకుడు పాము టొమాటో ఫ్రాగ్. అదేవిధంగా చిన్న హెడ్జ్ హగ్లా ఉండే అరణ్యపు జంతువు టెనెరిక్. రాత్రిపూట వేట చేసే క్రిమి భక్షకుడు ఫనాలోకా వంటి ప్రత్యేకమైనటువంటి జంతు జాతులను మనం ఇక్కడ చూడవచ్చు. మడగాస్కర్ ఎందుకు ఇంత ప్రత్యేకమైనటువంటి దేశం అనే ఒక ప్రశ్న అందరిలో ఉంటుంది. 60 మిలియన్ల సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుండి విడిపోయిన తర్వాత ఈ దేశంలో జంతువులు తమదైనటువంటి రీతిలో అభివృద్ధి చెందాయి. బయటి ప్రపంచంలో చాలా తక్కువ కలయిక వచ్చినందున ఇక్కడి జాతులు పూర్తిగా ప్రత్యేకమైనటువంటి రూపం దాల్చాయి. అందుకే శాస్త్రవేత్తలకు ఇది ఒక లివింగ్ మ్యూజియంలా కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతి ప్రేమికులకు ఇది ఒక స్వర్గం లాంటిది. ఇదే మడగాస్కర్ జంతు ప్రపంచం అనేది చాలా అరుదైనదిగా, ఆనందకరమైనదిగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి దేశాన్ని చూడడానికి చాలామంది పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఫాసో మడగాస్కర్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి మాంసాహారిగా చెబుతూ ఉంటారు. ఇది పిల్లిలాగా ఉంటుంది కానీ పిల్లి కాదు. ఇది డాగ్ ఫ్యామిలీకి చెందినటువంటి ఒక జీవిగా చెప్పుకోవచ్చు. ఫాసో ఒక ప్రత్యేకమైనటువంటి జాతి. లెమూర్లకు ప్రధాన వేటగాడు ఇది. వేగంగా ఎక్కగలదు, చురుకుగా దూకగలదు మరియు వేటలో చాలా తెలివైనదిగా ఉంటుంది ఈ జంతువు. ఇది మడగాస్కర్ అడవుల్లో ఒక మిస్టీరియస్ ప్రిడేటర్గా పనిచేస్తూ ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.